హాయ్ గైస్, ఈరోజు మన దగ్గరికి ల్యాంబ్ చాప్స్ వచ్చాయి. వీటిని మనం బా అంటే బల్క్ వచ్చింది, దీన్ని మనం స్లైసెస్ కింద కట్ చేయాలి. చాప్స్ లాగా ల్యాంబ్ చాప్స్ మొత్తం కట్ చేయాలి. కట్ చేసి చూపిద్దాం ఎట్లా కట్ చేయాలి అనేది. ఈ సైడ్స్ అంటే బోన్స్ ఉండాలన్నమాట. ల్యాంబ్ చాప్స్కి బోన్స్ బయటకు ఉంటాయి అన్నమాట. ఆ బోన్స్ తీస్తాం. అక్కడ ఉన్న ఫ్యాట్ తీసేసి, ఆ స్కిన్ అంతా వేస్ట్ అంతా తీసేసి, బోన్స్ మొత్తం ఎన్ని బోన్స్ ఉంటే అన్ని చాప్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా ఇవి ఆ మధ్యలో అంటే అదంతా ఫ్యాట్ అనమాట. అంటే కరెక్ట్గా చెప్పాలంటే కొంచెం హార్డ్గా ఉండే ఫ్యాట్. మామూలు ఇక్కడ చెప్ప మాట్లాడుకొని అట్లా చెప్పుకుంటాం అంటే సిల్వర్ స్కిన్ అంటారు. సిల్వర్ స్కిన్ అంటే అది కొంచెం హార్డ్గా ఉంటుంది, అది తినడం అది కష్టం. అదే మనం తినేటప్పుడు పళ్ళకి ఇరకలోకి ఉంటాయి కదా, ఇవే అవి. అట్లా పెట్టి అలా లాగుతూ ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా తీయాలి. ఆ బోన్ ఇరిగిపోతే మళ్ళీ ఒక చాప్ పోయినట్టే. ఇవి ఎక్కువ ప్రైస్కి వెళ్తాయి. ఒక త్రీ పీసెస్ ఇస్తారు. త్రీ పీసెస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రియాల్స్ ఇలాగ వెళ్తాయి అనమాట. త్రీ హండ్రెడ్ రియాల్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ ప్లస్ మన ఇండియన్ రూపీస్లో.